ఒకటేంటో చెప్పనా? కష్టాలు రాగానే నకిలీ క్రైస్తవుడు లోకంలో కలిసిపోతాడు. అసలు క్రైస్తవుడు ఏం చేస్తాడంటే దేవునికి ఇంకా దగ్గర అవుతాడు. యోబుని చచ్చిపోరాదు తిట్టి దేవుణ్ణి అని అంది వాళ్ళ ఆవిడ. నా విమోచకుడు నాకు తెలుసు, బ్రతికే ఉన్నాడు, నాకు సజీవుడు ఆయన. I know my God. When you know your Christ, you can't leave him. అలాంటి క్రైస్తవం మనకి అబ్బిన నాడు, అలవడిన నాడు, మన సంఘాల్లో ఆయనకి అలాంటి పెద్దపీట వేసిన నాడు మనం లోకాన్ని మార్చగలం. మన ఊరికే ఈ నాలుగు గోడల మధ్యలో కూర్చొని భజన చేసుకోవడానికి మనల్ని సంఘంగా పెట్టుకోలేదు ఆయన. మనం ఆయన సారూప్యతలోకి మారాలి. అలా మారిన తర్వాత లోకానికి తెలియని ఆయన తెలియబడాలి. Christ who is invisible must be visible to the world through the church, the community of Christ. స్వార్థం కోసం ఇక్కడ మనం లేము. ఇక్కడ ఇంకొక సంఘం కట్టుకోవడానికో, లేకపోతే అక్కడ ఇండియాలో ఉన్న స్పీకర్లను ఏదో మనం ఉద్ధరించడానికో, లేకపోతే మీరు స్పీకర్లను ఉద్ధరిస్తారు కానీ బై the way మణిపూర్కి ఏమైనా పంపించారా మీరు? పంపిస్తే మీరు ధన్యులు. We have a greater purpose. క్రీస్తును ప్రతిదినం ఎరగాలి. మోషే ఎలాగా ఆయనతో మండుచున్న పొదతో స్టార్ట్ చేశాడు, పర్ణశాలలో ముఖాముఖిగా స్నేహితుడిలాగా మాట్లాడేదాకా ఎదిగాడు. మూడవ అధ్యాయం నుంచి ముప్పై మూడో అధ్యాయం, ముప్పై అధ్యాయాలు దాటేటప్పటికి he was the closest friend to God at that point of time. కానీ మోషేకి ఒక తపన ఆగలేదు. అంత క్లోజ్గా దేవుడితో మూవ్ అయిన తర్వాత మోషే అడిగిన కోరిక ఏంటంటే, నిన్ను నేను చూడాలి, దయచేసి నీ మహిమ నాకు చూపించు. అలాంటి ఎపటైట్ మనకేమన్నా ఉందా? క్రీస్తుని ఇంకా ఎరగాలి, పోయిన ఆదివారం కంటే ఎక్కువగా, పోయిన శనివారం కంటే ఎక్కువగా, పోయిన డిసెంబర్ థర్టీ ఫస్ట్ కంటే ఎక్కువగా, పోయిన క్రిస్మస్ కంటే ఎక్కువగా, పోయిన గుడ్ ఫ్రైడే కంటే ఎక్కువగా. If that zeal is missing, you are not meeting Christ daily. That's an indication. ప్రభువుని ఎరిగినవాడు ప్రభుతో ప్రేమలో పడకుండా ఉండలేడు. అండ్ గమ్మత్ ఏంటో తెలుసా? దేవుడు ఏంటయ్యా నీతో స్నేహితుడిలాగా ఉన్నాను, ఇంకా నాలో ఏం చూస్తావయ్యా అని అనలేదు ఆయన. చూస్తే చచ్చిపోతావు అన్నాడు. అంటే చూడడానికి ఇంకా.